ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనం తలపెట్టుచున్న నూతన కార్యములోను సఫలపరచులాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యోహాను పదకొండో అధ్యాయము నలభై వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచెదవు. మనం దేవుణ్ణి నమ్మినట్లయితే మన ఎడల అనేక మహిమలు మనం చూస్తామంటండి. నమ్మిక ఉంచాలి మొదటిగా. మనం దేనిలోనైనా మొదటిగా విశ్వాసం ఉంచినట్లయితే దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతాం. లేకపోతే మనలో అవిశ్వాసం వచ్చినట్లయితే ఆ కార్యం కూడా జరగదండి. కానీ లాజరు మన లాజరు జీవితంలో మనం చూసినట్లయితే మరి యేసుప్రభు మరి లాజరు బాగాలేదని తెలిసినప్పటికీ మూడు దినాలు ఆలస్యంగా రావడం చేత లాజరు మరణించినప్పుడు వారి సహోదరులు చూ అంటారు కదండి, మరి ప్రభువా నువ్వు ఇక్కడ ఉన్నట్లయితే నా యొక్క సహోదరుడు బతికి ఉండేవాడు, నా సహోదరుడికి ఎలాంటి ఇబ్బంది వచ్చేది కాదు, మీరు ఆలస్యంగా రావడం చేత నా సహోదరుడు మరణించి ఉన్నాడని చెప్పి వారి సహోదరులు ఇద్దరు మార్తా మరియా ఎంతో బాధపడుతూ మరి దేవుని దగ్గర వారి యొక్క మనవిని చెప్తూ ఉంటారు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మొదటగా వెళ్ళి ఆ రాయిని తొలగించమంటాడండి. ఆ రాయిని తొలగించమన్నప్పుడు వారి వారు వారు ఏంటి చనిపోయిన రాయిని సమాధి రాయి తొలగించమంటున్నారు ఏంటా అని అనుకోకుండా మరి ఎదురు ప్రశ్నించకుండా వారి నమ్మిక ఉంచి వెళ్ళి ఆ రాయిని తొలగించినప్పుడు దేవుడు మరి పేతురు బయటకు రమ్మని అనగానే పేత వస్త్రములతో సహా పేతురు లేచి బయటకు వచ్చాడండి. అక్కడ ప్రజలందరికీ కూడా దేవుడు యొక్క మహిమను చూశారు, ఆయన యొక్క ఘనతను చూశారు. మరి అక్కడ నమ్మి ఉన్నారు కాబట్టి అక్కడ కార్యం చేయగలిగారు దేవుడు. అదే రీతిగా మరి అక్కడ మన ఉన్న జనులందరికీ కూడా మరి దేవుడు చేసిన కార్యము అందరూ చూసి విశ్వసించి ఆనందించి మరి దేవుడిలో విశ్వాసాన్ని కొనసాగించారండి. కొంతమంది నమ్మి విశ్వసించారు. కానీ పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి కొంతమంది అయితే వెళ్ళి ఇక్కడ కార్యం చేసి ఉన్నారని చెప్పి మరి వారి కొంతమంది చెప్పి ఉన్నారు. అలాగే దేవుడి యొక్క మహిమను చూడగలిగారు. మనం నమ్మిక ఉంచినట్లయితే మహిమను చూడగలుగుతాం. అంతేకాని ఈ లోకంలో మరి చనిపోయిన వారు అందరినీ అలా లేపుతాడా అంటే లేపడు. అక్కడ దేవుని యొక్క మహిమను కనపరచడానికి మనందరం ఏదో ఒక రోజు మరణించి దేవుని రాజ్యానికి చేరవలసిన వారమే. కానీ మరి మనం ఈ లోకంలో ప్రతి కష్టమును, బాధను, సమస్యను, బలహీనత అయినను వచ్చినప్పుడు మన దేవుని ఎందుకు నమ్మిక ఉంచి మరి విశ్వాసంతో దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మన నోటి మాట రాకమునిపే మన తండ్రి దానికి ఆదేశిస్తాడంట కార్యం జరగాలని చెప్పి. అలాగా మన పనులు మనం గురించి అన్నింటినీ దేవుడి పాదాల దగ్గర పెట్టినట్లయితే దేవుడు ప్రతి కార్యాన్ని మరి సఫలపరిచి మనల్ని నమ్మి విశ్వసించినట్లయితే మరి దేవుని మహిమను మనం కూడా చూచేవారిగా ఉంటామండి. మరి అనేక విషయాల్లో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. మనకు కూడా మరణాపాయాలు తప్పిస్తాడు అనేక మార్లు.
రోడ్డు యాక్సిడెంట్లు తప్పిస్తాడు. బలహీనతలు, మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు మనల్ని తప్పించి ఉంటాడు. అలా ఎన్నో మన ఎడల అనేక ఆశ్చర్య కార్యములు జరిగించి మనకి ప్రా ప్రా సజీవులుగా ఉంచి మనకి దేవుడు ప్రతిరోజు తోడుగా ఉంటున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలండి. మరి మన కొరకు ఈ లోకానికి తన సింహాసనాన్ని వదిలి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో మరి ఆయన మూడున్నర సంవత్సరాల సేవా పరిచర్యలు ఎంత బహు మన కొరకు ఆయన అనేక సూచక్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు మన ఎడల జరిగించి ఆయన మనకు అనేక మహిమను చూపించి ఉన్నారు. కనుక మనం ప్రతిరోజు కూడా ఆయన యందు నమ్మిక ఉంచాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. అదే రీతిగా మనం నమ్మిక ఉంచి విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుని మహిమను మన ఎడల జరిగించులాగున, మనం చూచులాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థనా శ్రోతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, వందనాలు, స్తుతి, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. లెక్కలేని వందనాలయ. పరిశుద్ధాత్మ దేవ, సింహాసనసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు, మా మొర ఆలకించిన మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచే. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండండి. మాతో సహవాసం చేయగలిగిన దేవుడు, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు గాన అనుగ్రహించమని కోరుచున్న రోజు ఎందరైతే బిడ్డలు నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించిన వారి మనవులు అంగీకరించబడేటకు వారిని సన్నిధులు దేని గురించి నాయన నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఆ కొదువులన్నీ తీర్చగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో ప్రభు. సహాయం దయచే, సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని బ్రతికించుచున్న దేవాతి దేవుడవు నీవే అన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపా వాత్సల్యం చొప్పున మేము జీవించే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ఈ రోజు నా తండ్రి నాయన. నీ యందు ప్రభా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీవు నమ్మిక ఉంచిన ఎడల నీవు మహిమను చూచెదవని మాట్లాడుచున్న దేవా, నీ యందు నమ్మిక ఉంచి నీ దగ్గర నుంచి వచ్చే మహిమను మేము చూచే కృపని మాకు దయచేయండి. అలా నాడు లాజరు నా తండ్రి మరణించినప్పుడు లాజరు జీవితంలో చేసిన మహిమను మేము చూసేటకు నాయన అక్కడున్న సమూహములందరూ చూచుటకు మేము నాయన నీ లేఖన గ్రంథం ద్వారా చదువుటకు సహాయం చేసిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఎందరైతే బిడ్డల జీవితంలో మహిమను చూడలేక చింతిస్తున్నారు, బాధపడుచున్నారు, నా సమస్యలు ఏమిటని చింతతో బాధతో ఉన్నారేమో, కానీ వారందరూ కూడా నమ్మిక విశ్వాసం ఉంచి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు వారికి నా తండ్రి వారి ఎడల ఆశ్చర్యకార్యములు జరిగిస్తానని మాట్లాడుచున్న బలహీనతతో బాధపడుచున్న ప్రతి బిడ్డలకు దీవెనకరమైన వర్షమును కురియనట్లుగా సహాయం దయచేయండి.
ఆశీర్వాదంతో నింపమని కోరుచున్నాం. వారి చేస్తున్న ప్రతి ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోండి ప్రభా. నా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవా, నీ మీద ఆధారపడటం మాకు నేర్పించండి, నిన్ను ఆనుకొనుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నాయన, మమ్మల్ని మేము సరి చేసుకున్నట ఈ వాక్యం అనే జీవాహారం ద్వారా మమ్మల్ని జీవించుచున్న దేవుడు, జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తికై నీకు వందనాలు. ఈ రోజంతా ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, ప్రయాణాల్లో, రాకపోకల్లో, నూతన ఖాతాలు పెట్టుచున్న ప్రతి కార్యములోను ప్రతి బిడ్డలకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నీ మహిమను చూడగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ తేజో మహిమను చూడ.